Hare Krishna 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 Hare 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 Rama
Krishna Krishna Hare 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 Rama Hare Rama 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 Hare Hare. అందరూ చెప్పాలి Hare Krishna
Hare Krishna
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare. Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama Rama Rama.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama
స్వామీజీ ప్రదీప్
హరే కృష్ణ.
ఏమన్నా చెప్పండి, ఇవాళ జగన్నాథుడు రథోత్సవం.
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. స్వామీజీ ఒక 5 నిమిషాలు షార్ట్ మెసేజ్. ఇప్పుడు మనకి టీటీడీ కళ్యాణ మండపంలో 5000 మందికి భోజనం కూడా ఉంది. ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ దయచేసి ప్రసాదానికి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. ఎవరు దయచేసి వెళ్ళొద్దు, ఎవరు వెళ్ళొద్దు, అందరూ ప్రసాదం తీసుకోండి. చాలా మందికి ప్రసాదం తయారు చేసి ఉన్నాము. సో అందుకని ఎవరు వెళ్ళొద్దు. ఇప్పుడు టీటీడీ కళ్యాణ మండపంలో మీటింగ్ ఉంది. స్వామీజీలు మాతాజీ షార్ట్ మెసేజ్ ఇస్తారు. సో జగన్నాథ్ యొక్క గ్రేట్నెస్ని, స్వామివారి యొక్క కీర్తిని మనందరికీ అందిస్తారు. సో ఇప్పుడు 5 నిమిషాలు స్వామీజీ మాట్లాడతారు. తర్వాత కీర్తనతో పాటు టీటీడీ కళ్యాణ మండపానికి మనం వెళ్దాం.
కొంచెం కొంచెం మెసేజ్ ఇలా ఇలా కొంచెం పబ్లిక్ కనిపిస్తుంది, కొంచెం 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 పక్కన ఉండండి.
జై జగన్నాథ్,
జై జగన్నాథ్. స్వామీజీ పూజ్య కమలానంద స్వామీజీ మాట్లాడతారు, మనం వింటాం. ఎవరో శబ్దం చేయొద్దన నిశ్శబ్దం.
జై జగన్నాథ్. మొన్ననే పూరిలో రథయాత్ర జరిగింది. భారతదేశంలో ప్రతి దేవాలయానికి రథయాత్ర జరుగుతుంది. తిరుమలలో జరుగుతుంది, వారం వారం ప్రతి పక్షం జరుగుతుంది. మంగళగిరిలో రథోత్సవం జరుగుతుంది, మాచర్లలో జరుగుతుంది, కనిగిరిలో జరుగుతుంది, తెనాలిలో జరుగుతుంది, విజయవాడలో జరుగుతుంది, నెల్లూరులో జరుగుతుంది. కానీ పూరి జగన్నాథ రథయాత్ర విశేషం ఏమిటంటే ఆ రథాన్ని ప్రతి సంవత్సరం తయారు చేస్తారు. ఒకసారి వాడిన రథాన్ని రెండోసారి వాడరు. లక్షలాది మంది మన తిరుమల ద్వారకా తిరుమల దేవాలయంలో గర్భగుడిలో ఒక చుక్క నీరు పడితే ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, వేలాది చీమలు వస్తాయి. ఆ రకంగా పూరిలో చీమలు కాదు, మనుషులు వస్తారు. మన ఆంధ్రప్రదేశ్లో తిరుమల వెంకటేశ్వర స్వామి ఎలాగో, అయోధ్యలో శ్రీరామచంద్రుడు ఎలాగో, కాశీలో విశ్వేశ్వరుడు ఎలాగో, పండరీపురంలో పండరీనాథుడు ఎలాగో, పూరిలో జగన్నాథుడు అలాగో. ఈరోజున గౌడీయ మఠం ఆధ్వర్యంలో మన మంగళగిరి నరసింహస్వామి దేవాలయం ఉండేటువంటి పవిత్ర పుణ్యక్షేత్రంలో ఈ జగన్నాథ స్వామి వారి యొక్క జరుగుతుంది. గౌడీయ మఠం కూడా మనకి మోక్ష దేశం, పూర్వకాలంలో మోక్ష దేశం అనేవాడు, అదే ఇప్పుడు ఒరిస్సా అయిపోయింది. అక్కడ నుంచి వచ్చినటువంటి ఒక సాంప్రదాయము ఈ గౌడీయ సాంప్రదాయం. కాబట్టి ప్రాచీనమైన భారతదేశంలో ఉండేటువంటి ఈ వైష్ణవ సాంప్రదాయాల్లో ఉన్నటువంటి గౌడీయ మఠాలు ప్రధానంగా మన గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో దాదాపు 40-50 మఠాలు ఉన్నాయి. దేవాలయ శాఖలో ఉన్నాయి, భూములు ఆక్రమించబడి ఉన్నాయి. మఠానికి మఠానికి భూములు లేకుండా చేశారు. భూములు దొంగలకి ఇచ్చేవాళ్ళు దొంగలు ఇవ్వరు, ఇచ్చిన వాళ్ళు కూడా మఠాలకు ఇవ్వరు. మఠానికి వస్తే ధర్మం పొందుతుంది, హిందూ ధర్మం పెరుగుతుంది, హిందూ ధర్మం విస్తరిస్తుంది, హిందూ ధర్మం నిలబడుతుంది. అది లేకుండా చేయాలని కంకణం కట్టుకున్నారు కాబట్టి మఠాధిపతులు లేకుండా చేశారు. కాబట్టి ఈ రోజున ఇక్కడ జరుగుతున్న కార్యక్రమం, ఇక్కడ వర్షం వస్తున్నా ఉదయం నుంచి నిన్న ఈరోజు రేపు కూడా తుఫాను చెప్తూ ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఎంతో భక్తితో శ్రద్ధతో వీళ్ళందరూ కలిసి ఆ జగన్నాథుడి రథాన్ని అలా తీసుకువెళ్తున్నారంటే ఆ భక్తి యొక్క గొప్ప శ్రద్ధని మనము ఆశీర్వదించాలి, శ్లాఘించాలి. ఆ విధంగా ఒక సాంప్రదాయాన్ని అనుసరించేవాడు నిలబడతారు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం మంగళగిరి, మన మంగళగిరి పానకాల నరసింహస్వామి. ఆంధ్రదేశం అంటేనే
కొంచెం బ్యాక్ వెళ్ళాము.
అందరికీ చెప్పాలి, మంగళగిరి నరసింహస్వామి, పానకాల నరసింహస్వామి వారి దగ్గర నుంచే చెప్పాలి. లక్ష్మీ నరసింహస్వామి పానకాల పైన ఉందా? లక్ష్మీనారాయణ, లక్ష్మీ నరసింహస్వామి వారు. పానకాల నరసింహస్వామి వారు పైన ఉన్నారు, లక్ష్మీ నరసింహస్వామి కింద ఉన్నారు. లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం నుంచే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్ అంటేనే, ఆంధ్రదేశం అంటేనే దేవభూమి, దేవభూమి. ఎందుకంటే దశావతారాల్లో 7 అవతారాలు ఆంధ్రదేశంలోనే భగవంతుడు భూమి మీదకి వచ్చాడు. మత్స్యావతారం నాగలాపురంలో, కూర్మావతారం శ్రీకూర్మంలో, వరాహావతారం తిరుమలలో, నరసింహావతారం కదిరిలో, వామనావతారం మరి ప్రకాశం జిల్లా చెరుకూరు గ్రామంలో ఉంది. త్రివిక్రమ వామన స్వామి దేవాలయం చెరుకూరు గ్రామంలో ఉంది. ఆ తర్వాత పరశురామ అవతారం శ్రీకాకుళం జిల్లాలో మహేంద్ర పర్వతం పైనే, శ్రీకాకుళం జిల్లాకి ఒరిస్సాకి మధ్యలో ఉండేటువంటి మహేంద్రగిరి మీద పరశురామ స్వామి వారు ఉంటారు. పరశురాముడు తర్వాత శ్రీరాముడు, బలరాముడు, శ్రీకృష్ణుడు ఉత్తరప్రదేశ్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారు తిరుమల కొండ మీద ఈరోజు ప్రత్యక్షంగా వెలిసి ఉన్నారు. మనం చూస్తూ కాబట్టి ప్రత్యక్షంగా కలియుగంలో ఈరోజు మనం చూస్తే కృతయుగం నుంచి కలియుగం దాకా వచ్చిన 10 అవతారాల్లో 7 అవతారాలు నేరుగా భూమి మీదకి వచ్చింది ఆంధ్రదేశంలోనే. అందుకని ఆంధ్రదేశం పవిత్రమైన దేవభూమి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, నరేంద్ర మోడీ ఇద్దరు అడుగుతున్నాం, మా 7 పుణ్యక్షేత్రాలు కూడా కాశీ కారిడార్ లాగా, అయోధ్య కారిడార్ లాగా, వైష్ణోదేవి కారిడార్ లాగా, ఉజ్జయిని కారిడార్ లాగా, చార్ధామ్ కారిడార్ లాగా, నాగలాపురం కారిడార్ రావాలా, కూర్మం కారిడార్ రావాలా, మంగళగిరి అమ్మవారి దేవాలయం కలుపుతూ చెరుకూరు వామన స్వామి దేవాలయం కారిడార్ రావాలా. 7 పుణ్యక్షేత్రాలకు 7 కారిడార్లు వస్తే ప్రపంచ పర్యాటక కేంద్రంగా. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై గోవింద, జై జగన్నాథ, జై జగన్నాథ, జై జగన్నాథ.
మాతాజీ వారు కూడా ఒక 5 నిమిషాలు ప్రసంగించవలసిందిగా అందరికీ.
జై జగన్నాథ్. లక్ష్మీ నారసింహస్వామి దివ్య సన్నిధిలో జగన్నాథుల రథయాత్ర మన గౌడీయ మఠ పీఠాధిపతులు స్వామివారు నిర్వహించడం భగవంతుడి యొక్క అనుగ్రహం ఎలా ఉంటుంది అనే దానిలో స్వాముల వారిని అందరినీ కూడా కదిపి భక్తులందరి యొక్క మనస్సుని కుదిపి అదిరేటటువంటి ఇంద్రియాలను నిగ్రహించి రథయాత్ర అంటే ఏమిటో తెలుసా అని మనకి నిరూపణ చేస్తున్నారు. అతడు జగన్నాథుడు. జగత్తుకే నాథుడు అన్నప్పుడు మనందరికీ ఏమవుతాడండి? నాథుడే అవుతాడు కదా. జగద్భర్త ప్రభు సాక్షి అని చెప్పారు. అంచేత జగత్తుకి అతడు నాథుడు. స్వామి ఏం చేస్తాడు అంటే, ఒరే మీ అందరి రథాలను నేను లాగుతూ ఉంటాను, సంవత్సరానికి ఒక్కసారి నా రథం లాగే ఛాన్స్ మీ అందరికీ ఇస్తాను. చిన్న పిల్లాడు కూడా చిన్న రథం లాగుతూ ఉండడం వాట్సాప్ పోస్ట్లో మనం చూస్తున్నాం. అంటే స్వామి రథాన్ని లాగడానికి అందరికీ ఉత్సుకత ఉంటుంది, అంతేకాదు కృతజ్ఞత ఉంటుంది. మరి మన ఈ శరీరం అనే రథాన్ని లాగేవాడు ఎవడండి? ఎవడుండి ఆటోమేటిక్గా దాన్ని పుల్ చేస్తున్నాడు, నడిపిస్తున్నాడు. అదిగో అటువంటి జగన్నాథుడికి కృతజ్ఞతగా, స్వామి నా రథాన్ని లాగుతూనే ఉన్నావు, కానీ నీ రథాన్ని లాగుతున్నాను లాగాలి అనే కృతజ్ఞతను ఆవిష్కరించుకునే సదవకాశం కూడా నాకు ఇవ్వని ఎవరో భక్తుడు కోరి ఉంటారు. ఆ భక్తుడు చైతన్య మహాప్రభువు కావచ్చు, గౌరాంగ ప్రభువు కావచ్చు, ఎవరెవరైనా కావచ్చు కాక మంచి కోరిక కాబట్టి స్వామి తీరుస్తూనే ఉంటాడు. చూడండి, మరి వర్షం వచ్చి 3 గంటలకి రథయాత్ర ప్రారంభం అయ్యింది అంటే ఏమా వర్షము? అనుగ్రహ వర్షం. అంతేకాదండి, చాలా మంది వర్షంలో తడవడానికి ఇష్టపడతారు. మరి జగన్నాథుల రథయాత్రలో తడవడానికి ఎంత ఇష్టపడతారు? ఆ ఇష్టంలోని ఎవరికి కష్టం అనిపించకుండా హాయిగా రథయాత్ర చేస్తూ చేస్తూ వచ్చి స్వామి సన్నిధిలో నిలిచారు. జగన్నాథుని రథయాత్రకు పూరి జగన్నాథ్, పూరి అంటే శరీరం అనే పురములో జగన్నాథుడు ఉన్నాడు. జగత్తుకే నాథుడైనటువంటి వాడు మనందరి ప్రాణాలకు నాథుడుగా ఉన్నాడు. అంతేకాదండి, అక్కడ గోపురానికి ఉండేటటువంటి విశేషం ఏమిటంటే ఎక్కడా ఎప్పుడు పగలు కానీ రాత్రి కానీ నీడే పడదు. పైన పక్షులు కానీ విమానాలు కానీ ఎగరడానికి అవకాశమే ఉండదు. అంతేకాదు, పైన రెపరెపలాడేటటువంటి ఆ పతాకం ఉందే, గాలి ఎటు వీస్తుందో దానికి ఎదురుగా తాను ప్రతిస్పందిస్తుందే తప్ప మిగిలిన చోట గాలి ఎటు వీస్తే జెండా అటు వెళ్ళాలి. కానీ అక్కడ ప్రత్యేకత, గాలికి ఎదురుగా నీకు నేనున్నాను, గాలికి శక్తి ఇచ్చేది కూడా నేనే అని ఆ పతాకం కూడా మనకి నిరూపణ చేస్తుంది. అంతేకాదండి, ఆ జెండాని ప్రతిరోజు మారుస్తూ ఉంటారు. మరి ఈ శరీరం అనే దానికి కూడా ప్రతిరోజు మార్చాల్సిందే. ఏ ఒక్కరోజు ఊరుకున్నా కంపు కంపు కొడుతుంది. కానీ అక్కడ ఏ ఒక్కరోజు జెండా మార్చకపోయినా 18 సంవత్సరాలు దేవాలయాలు మూసే ఉంచాలి అనే భయంతో ఎప్పుడు అది చాలా నియతిగా చేస్తూ ఉండాలి. మరి సముద్రం యొక్క సామీప్యంలో ఉన్నాడు స్వామి. మనం ఎప్పుడైతే సింహద్వారం దాటి లోపలికి అడుగు పెట్టామో ఎక్కడ సముద్రపు అలధ్వని వినబడదండి. బయటకు వస్తే వెంటనే వినిపిస్తుంది, లోపలికి వెళితే వినబడదు. ఎందుకని అని అంటే మన పెద్దలు అక్కడ ఉన్నటువంటి పండితోత్తములు చెబుతూ ఉంటారు, బలభద్రుడు శ్రీకృష్ణ పరమాత్మ అన్నదమ్ములుగా ఉంటే మరి వాళ్ళిద్దరికీ ప్రియ సోదరి సుభద్రాదేవి కాబట్టి నాకు లోపల ఆ సముద్రధ్వని వద్దు అన్నదట. అంచేత అలాగే చెల్లి అన్నాడట ఈయన.
అందుచేత లోపలికి వెళ్ళేసరికి సముద్ర ధ్వని ఉండదు. ఇక మనందరికీ తెలుసు అక్కడ ప్రత్యేకతలు. ఇప్పుడే మన కమలానంద భారతి స్వామి వారు చెప్పారు. కుండ మీద కుండ, కుండ మీద కుండ, 7 కుండలు పెట్టి ఆహారాన్ని స్వామికి నివేదించడానికి వండితే మన దృష్టిలో కింద కుండ కింద మొట్టమొదట ఉడుకుతుందండి. కానీ అలా కాదు, పై కుండ ఉడికితే అన్ని కుండలు సమానంగా ఉడుకుతాయి. అది అక్కడ ఉండేటటువంటి ప్రత్యేకత. స్వామికి నివేదించిన తర్వాతనే దానిలో ఘుమఘుమ రుచి వస్తుందట. నివేదించకుండా అది ఎవరైనా సపోజ్ దొంగతనం చేసో లేకపోతే దాని టేస్ట్ చూస్తేనో అవి రెండు ఉండవట. అది జగన్నాథుడి యొక్క ప్రత్యేకత. ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నవి. మరి ఈ శరీరం అనేటటువంటి రథంలో కూడా 7 కుండలు. మన వెంకటేశ్వర స్వామికి 7 కొండలు. మా మనోహర్ దాస్ గారు ప్రతిరోజు డిష్ డిష్ ఫైటింగ్ చేస్తూనే ఉంటారు. ఎస్, చెయ్యాల్సిందే. ధర్మానికి ఎక్కడైతే విరుద్ధం కలుగుతుందో అక్కడ మనం నిలబడి పోరాడాల్సిందే. అక్కడ 7 కొండలు, ఇక్కడ పూరిలో 7 కుండలు. మరి శరీరం అనే పురంలో 7 చక్రాలు. అంచేత ఈ 7 చక్రాలలో ఉన్నటువంటిది ఎలా అక్కడ పై చక్రం, సారీ, పై కుండలో ఆహారం ఉడికితే అన్ని కుండలు ఉడికినట్టుగా ఎలా తెలుస్తుందో, అలా పైన ఉన్నటువంటి ఆజ్ఞా చక్రానికి పైన సహస్రారంలో గురువు యొక్క అనుగ్రహంతో జగన్నాథ నీవే ఉన్నావు ఇక్కడ అనేటటువంటి అనుభూతి మనకు కలిగింది, జీవితం పండింది. 7 చక్రాలలో కూడా అతడు అనుభూతిని, ఆనందానుభూతిని పొందుతాడు. అతడికి ఇక మరణం లేదు. అంటే శరీరం నేను కాదు, స్వామి యొక్క ఈ రథము అని గుర్తిస్తాడు. అలా పూరీ జగన్నాథ్ అంటే పురీ జగన్నాథ్, శరీరం అనేటటువంటి నవద్వారపురంలో ఉన్నటువంటి ఆ జగన్నాథుడికి, స్వామి ఇదిగో ఈ రథాలను నీ ఈ భక్తుల సేవకు, నీ ఈ సమాజానికి చెందేటటువంటి ఒక పరికరంగా వాడుకో స్వామి అని స్వామికి ప్రణామములు సమర్పిస్తూ జై జగన్నాథ్.
శ్రీ శ్రీ జగన్నాథ బలదేవ్ సుభద్ర మహారాణి की, జగన్నాథ రథయాత్ర మహామహోత్సవ్ की. ఒక్క 2 నిమిషాలు నరసింహస్వామి కీర్తన చేసి మనం బయలుదేరిపోదాం.